తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం.
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
మేధావులారా, మా గుండెల గుడిలో కొలువు తీరిన దేవుళ్ళారా, గురువులారా, మేధావులారా, మా బతుకుల పున్నమి వెన్నెల కాసిన చంద్రులారా, ఆ ఆ ఇ ఈ నేర్పిన గురువుకు వందనాలు, లెక్కలు చక్కగా నేర్పిన గురువుకు వందనాలు, విలువలు మాకు నేర్పిన గురువుకు వందనాలు, మీ బిడ్డలు మమ్మను చూసిన గురువుకు వందనాలు, వందనాలు, అభివందనాలు, వందనాలు, అభివందనాలు. అడిగినవన్నీ అందజేసిన కాంతే సారికి వందన, విద్య వినోదం కలిపి పంచిన సీను సారికి వందన, బడినే గుడిగా మార్చి వేసిన సీను సారికి వందన, వందనాలు, అభివందనాలు, వందనాలు, అభివందనాలు.
హృదయపూర్వక నమస్కారాలు. మా బూరుగడ్డ ప్రాథమిక పాఠశాలలో పన్నెండు సంవత్సరాలు ఉపాధ్యాయులుగా పనిచేసి బదిలీపై వెళ్ళిన కాంతయ్య సార్, గోవింద శ్రీను సార్, పన్నెండు సంవత్సరాలు ఆఫీస్ సబార్డినేటర్గా పనిచేసి నా బి శ్రీను సార్లను మేము జీవితంలో మర్చిపోలేము. మా చదువురాని తల్లిదండ్రులు, చదువుకున్న ఉద్యోగాలు లేని వారి జీవితంలో పడుతున్న కష్టాలు మాకు అర్థమయ్యేటట్లు చేసి చదువు విలువ, జీవితం విలువ నేర్పించారు. మమ్మల్ని క్రమశిక్షణతో ఉంచడానికి వారు మా వల్ల ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. మా వల్ల వారు ఏ విధంగా బాధపడినా వారి గొప్ప మనసుతో మమ్మల్ని క్షమించేవారు. మా మంచి విద్యార్థుల తయారు విద్యార్థులుగా తయారవుతామని చెప్పటం కోసం మీరు పడుతున్న తపన మేము మర్చిపోలేము సార్. మీరు కోరిక మీ కోరిక ప్రకారం మేము చక్కగా చదువుకొని మంచి ప్రవర్తనతో నడుచుకుంటాం అని మంచి పౌరులుగా తయారవుతామని మీకు మాట ఇస్తున్నాం.
Dear sir, thank you for being my parent and treating me as your child. Thank you for teaching me life lessons. Thank you for giving me advice. Thank you for being patient with me. Thank you for believing in me. Thank you for our inspiration. You are our true friend, philosopher and guide. We love you and never forget you. We miss you, sir.
Very good.